రుడా చైర్మన్ గా
మరి రాజా గారి గురించి మీ ప్రాంతంలోకి వచ్చి నేను చెప్తే అది వింతగా ఉంటుంది. ఎందుకంటే నాకంటా కూడా బాగా మీకే తెలుసు ఆయన గురించి, ఆయన పనితనం గురించి కూడాను. ఆయన మీ నియోజకవర్గంలోనే కాదు, మా నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలో ఏ మూల ఎక్కడ ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి పిలిచినా కూడా పలికే ఏకైక నాయకుడు శ్రీ జక్కంపూడి రాజా గారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు గణేష్ గారు కానీ, శ్రీమతి విజయలక్ష్మి గారు కానీ, వారు ఎప్పుడూ కూడా మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయాలకు అనుగుణంగా ఎప్పుడు ఏ కార్యక్రమానికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా వెంటనే స్పందించే కుటుంబం ఆ కుటుంబం. మరి రాజా గారు ఏ రకంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారా అన్నది మీ అందరికీ కూడా తెలుసు. బహుశా ఒక ఎమ్మెల్యేగా చేస్తూ అన్ని కోట్లు ఎదురు పెట్టుబడి కాంట్రాక్టులకు ఇచ్చి వర్కులు చేయించిన ఏకైక ఎమ్మెల్యే కూడా శ్రీ జక్కంపూడి రాజా గారేనే నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాటలు కాదు, ఎన్నో కోట్లు మరి ముందుగానే పెట్టుబడి పెట్టి మరి గ్రామాలను అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారు.
నడిచొచ్చే గ్రంథాలయం, రాజకీయ గ్రంథాలయం, ఇరవై సంవత్సరాల అనుభవాల దేవాలయం అయినటువంటి మా అన్న జక్కంపూడి రాజా గారు, ఆయన గురించి ఎంత పొగిడినా ఈరోజు నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని మాటల్లో చెప్పలేము. ఒక తోబుట్టు అంటే నిజంగా రక్త సంబంధం పంచుకున్నాడు. పుట్టినరోజు అయినా ఎంత సంతోషం ఉంటుందో నాకు తెలియదు, కానీ నిజంగా ఎందుకంటే నాకు రాజకీయాలంటే ఏంటంటే మేము రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఉండి ఉండొచ్చు, కానీ ఒక ముప్పై ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో యువకుడికి కండువా కప్పి జిల్లాలో కలెక్టర్ పక్కన కూర్చుని అత్యంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చి నన్ను రాజకీయ ఓనర్లో నా దేవుడు, రాజకీయ దేవుడైనటువంటి జక్కంపూడి రాజా గారి జన్మదినోత్సవం అంటే ఖచ్చితంగా నాకు సంబరమే.
ఖచ్చితంగా ఎప్పటికైనా వనవాసం చేసినటువంటి శ్రీరాముడిని కొలుస్తాం తప్ప రాజులకు రాజు అయిపోయినంత మాత్రాన ఇంద్రుడిని గుళ్ళేం కట్టం మనం. చరిత్రలో నిలిచిపోయేది ఖచ్చితంగా కష్టపడినటువంటి శ్రీరామచంద్రుడు లాంటి వాడే. అదేవిధంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి ఎక్కడికి పోదు. తాత్కాలికంగా ఏదైనా ఇబ్బందులు పడితే పడచ్చు, కానీ ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డిని అందరూ ఆశీర్వదిస్తారు, మనందరికీ మంచి రోజులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా తేజ పాపం చాలా కష్టపడి ఖర్చు పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేశాడు. తేజ ఇందాక మాట్లాడుతూ నా దేవుడు ఇవన్నీ చెప్తున్నాడు ఇందాక. ఏదైనా నాయకుడి గెలుపు బట్టే కార్యకర్త గుర్తింపు తప్ప మనం ఈ రోజున ఓ నాలుగు మాటలు మన యొక్క మనసులో ఉన్న చెప్తే దానికి రావాల్సినటువంటి ఫలితం మాత్రం ఖచ్చితంగా గెలుపు ఒకటే అన్నది మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మనకి ఎంత అభిమానం ఉన్నా నాయకుడి పట్ల అవసరం ఉన్న చోట మనమే ఒక మెట్టు వెనక్కి తగ్గి కావలసిన వాళ్ళని ముందుకు గెంటిన రోజునే మనకి దానికి తగ్గినటువంటి ఫలితం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరు వెనక్కి వెళ్ళిపోండి, లైన్లోకి వెళ్ళండి. మాతమ్మ వెనక్కెళ్ళు, వెనక్కెళ్ళు. రెండు నిమిషాలు అయిపోద్ది, లైన్లో ఉండండి. ఒరే ప్లేట్లు ఎక్కడ ఉన్నాయి? ప్లేట్లు లైన్ పెట్టండి. ఒరే ప్లేట్లు ఒక ఇలా ఎలా రండి. రే రే సూరి ప్లేట్లు అక్కడ పెట్టు. అక్కడ.
ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మన తేజ గారికి ఈ సన్మాన కార్యక్రమానికి మీరు అందరూ కూడా తప్పట్లతో స్వాగతం పలకాలని కోరుకుంటా ఉన్నాం.
జై జక్కంపూడి.